రాయదుర్గం నియోజకవర్గంలో బుధవారం సాయంత్రం కురిసిన ఈదురుగాలులు వర్షానికి మొక్కజొన్న పంట నేలకొరిగి రైతులకు తీరని నష్టం మిగిల్చింది. కనేకల్లు మండలంలోని పుల్లంపల్లి, కొత్తపల్లి, ఉల్లికెర, గుమ్మగట్ట మండలంలోని దేవరెడ్డిపల్లి గ్రామంలో సుమారు 100 ఎకరాల్లో మొక్కజొన్న పైరు నేలకొరిగింది. కంకి దశలో పంట దెబ్బతినడంతో తీరని నష్టం వాటిల్లిందని గురువారం మధ్యాహ్నం పలువురు రైతులు మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. నేత్రపల్లి గ్రామంలో మునగ సాగు చేసిన ఓ రైతు పొలంలో మునగ చెట్లు వేర్లతో సహా విరిగిపడ్డాయి. ఆ రైతుకు భారీ నష్టం వాటిల్లింది. వ్యవసాయ అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసి నివేదికను ఉన్నతాధికారులకు పంపనున్నట్లు ఏడీఏ లక్ష్మణాయక్ తెలియజేశారు.
మా పేరు గోపాల. దేవరెడ్డిపల్లి గ్రామంలో మొక్కజొన్న పడిపోయింది. గాలి వాన వచ్చి నిన్న ఫుల్ అంతా సాపు ఇదైంది. కంకి మంచి టైంలో పాలకాయ కంకి మొత్తము ఇదైపోయింది. అంతా
ఎంత పెట్టుబడి?
50 అయింది.
50,000. అంటే మొత్తం ఎంత లాస్ తిరిగి?
ఇదంతా మొత్తం లాస్ అయిపోయింది.
పంట వచ్చి, పంట ఇది పండి వచ్చిందంటే ఎంత వచ్చేది చేతికి?
పంట వచ్చేదైతే ఒక 2 లక్షలు వచ్చేది.
ఇప్పుడు ఎంత పోయింది?
ఇప్పుడు అంత లాస్ అయింది. ఇది పాలు తిరగడానికి ఇదైంది. మొత్తం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.